హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే స్వీట్ రెసిపీని అయితే మనం ఈ వీడియోలో చేసుకుందామండి. అది ఏ విధంగా చేసుకోవాలో ఈజీగా అండ్ టేస్టీగా ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే ఒక హాఫ్ కేజీ క్యారెట్స్ అయితే తీసుకుని వాటికైతే చెక్కు తీసేసి క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా సన్నని ముక్కలుగా అయితే ఈ విధంగా తరిగేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ తరిగిన వాటిని మిక్సీ జార్లోనికి వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాము. ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీంట్లోకి వాటర్ అయితే కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుంటేనే మనకు కొద్దిగా జ్యూసీ లాగా అయితే వస్తుంది కాబట్టి సాఫ్ట్గా కూడా మెదుగుతుంది. వాటర్ వేసుకుంటూ అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇదైతే సాఫ్ట్గా అయితే మెదిగిపోయింది. ఇప్పుడు ఏదైనా బౌల్ తీసుకొని దానిలోనికి ఒక జాలి కంటైనర్ని ఏదైనా ఒకదాన్ని తీసేసుకొని దీన్ని అయితే వడగట్టుకోవడానికి అయితే ఈ విధంగా దాంట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు మిగిలిన క్యారెట్ ముక్కల్ని కూడా అదే విధంగా అయితే మిక్సీ పట్టేద్దాము. ఇది సన్నని పేస్ట్లా అయితే మనము మిక్సీకి పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దాని అంతటిని కూడా మనం ఈ జాలి కంటైనర్లోకి అయితే వేసేసుకుందాము. దీంట్లోనికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకుందాము. మనకు జ్యూస్ అనేది రావాలి కాబట్టి. ఇప్పుడు దీని అంతటినీ కూడా చక్కగా అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా వడగట్టుకుంటే మనకి కింద క్యారెట్ రసం అనేది అయితే వస్తుంది. చూసారు కదా, ఇక మిగిలిన వాటన్నిటినీ కూడా అంతటిని కూడా అట్లాగే మనం చేసుకుని క్యారెట్ జ్యూస్ అయితే ఈ విధంగా వచ్చిందని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక్క పావు కప్పు అయితే కార్న్ఫ్లోర్ని అయితే వేసుకుందామండి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత దీంట్లో ఉండలు ఎక్కడ కూడా ఉండకుండా మనం చక్కగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే కొద్దిసేపు ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే దీన్ని చక్కగా అయితే కలుపుకోవాలి. మనకు ఉండలు అనేవి ఎక్కడ లేకుండా అయితే చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసి దీన్ని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఏదైనా బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే కొద్దిగా అయితే నెయ్యిని అయితే వేసుకుందాము. నెయ్యిని వేసుకొని గిన్నె అంతా కూడా నెయ్యి ఈ విధంగా స్ప్రెడ్ అయ్యే విధంగా అయితే చుట్టూ మొత్తం నెయ్యి అంతా కూడా గిన్నెకి ఈ విధంగా అప్లై అయితే చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టిన కాజుని బాదంని అయితే నట్స్ని దీంట్లో కింద అయితే ఈ విధంగా గిన్నెలో వేసేసుకుందాము. కొన్ని వేసుకొని కొన్నింటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా వేసుకొని దీన్ని రెడీ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాం. ముందుగా అయితే మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండిని అయితే పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోనికి కప్పున్నర షుగర్ అయితే వేసుకుందాము. నాకు క్యారెట్ జ్యూస్ అయితే ఈ కప్పుతోనైతే రెండు కప్పులు వచ్చింది. కప్పున్నర షుగర్ వేసుకుంటే అయితే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు కప్పున్నర షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఈ కప్పున్నర షుగర్ వేసుకున్న తర్వాత అదే కప్పుతోనే అయితే ఒక్క పావు కప్పు వాటర్ని అయితే వేసుకుందాము. ఈ షుగర్ సిరప్ అంతా కూడా షుగర్ అంతా కూడా కరిగేసి మనకి సిరప్ లాగా తయారవ్వాలి కాబట్టి ఇప్పుడు పావు కప్పు వాటర్ అయితే వేసుకొని ఈ షుగర్ అంతా కరిగే వరకు ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా ఒకసారి మనం ఈ విధంగా కలిపేసుకుందాము. ఇది మనకి మరీ తీగపాకం రావాల్సిన అవసరం అయితే లేదు. షుగర్ అనేది కొద్దిగా కరిగి ఒక్క పొంగు వచ్చేంత వరకు మనము ఉంచుకుంటే అయితే సరిపోతుందండి. ఈ విధంగా మనం ఇట్లా మనం షుగర్ సిరప్ని ఇట్లా ముట్టుకుంటే కొద్దిగా మనకి ఇట్లా గమ్ములాగా వచ్చేస్తే అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ జ్యూస్ని ఈ షుగర్ సిరప్లోకి అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే వేసేసుకోవాలి. వేసుకొని మనం కలుపుకోవాలండి. దీన్ని ఎక్కడా కూడా ఆగకుండా ఉండలు లేకుండా అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇట్లా కలుపుతూ ఉండాలి. దీంట్లో కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి మనం కలపకపోతే ఇదంతా కూడా ఉండలు ఉండల్లాగా అయ్యి మనకు అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో మంటని చేసుకుంటూ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికి ఇందాక మనం నట్స్ కొన్ని బౌల్లో వేసుకున్నాం కదా, ఇంకా కొన్ని మిగిలాయి కదండి, వాటిని కూడా ఈ హల్వాలోనికైతే దీంట్లోనికైతే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా నెయ్యిని అయితే వేసుకోవాలి. ఒక్కసారిగా వేసుకోకుండా ఒక్కొక్క స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటూ అయితే మనం చక్కగా అయితే మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీని అంతటిని కూడా చక్కగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఈ హల్వా చేసుకోవడానికి ఒక నాలుగు స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుందండి. ఎక్కువగా అయితే నెయ్యి ఏం అవసరం లేదు. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా కూడా మనకు చాలా చక్కగా అయితే చిక్కబడిపోయింది. చూసారు కదా, ఇది గిన్నె నుండి అయితే మొత్తం అంతా ఇట్లా సపరేట్ అవుతుంది కదండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ అయితే కట్టేసుకోవాలి. ఇదంతా కూడా మనకి దగ్గర పడిపోయింది. ఇందాక మనం నెయ్యి రాసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ గిన్నెలోనికైతే ఇప్పుడు ఈ హల్వానైతే మనం దీంట్లోనికైతే వేసేసుకుందాము.
చూసారు కదండి, దాని కన్సిస్టెన్సీ మొత్తం ఏ విధంగా వచ్చిందో. ఇట్లా మొత్తం గట్టిగా చిక్కబడే వరకు ఉంచేసి ఆ నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనము ఈ విధంగా అయితే గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోనికి అయితే మనం ఈ విధంగా బోర్లించేసుకుందాము. ఇప్పుడు చక్కగా అయితే అది బౌల్ నుండి అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు గిన్నెకి వెనకాల సైడ్ ఒక్కసారి ట్యాప్ చేస్తే అది ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, చూస్తుంటే అయితే ఎమ్మి ఎమ్మిగా నోరైతే ఊరుతుంది. చిన్న పిల్లల నుండి పండు ముసలి వారి వరకు ఎవరైనా కూడా ఈజీగా అయితే తినొచ్చు. జల్లీ జల్లీ లాంటి స్వీట్ అండి. దీన్ని పుడింగ్ అంటారు. చూసారు కదా, దీన్ని మనం నైఫ్తోనైతే మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే ఈ విధంగా మనం ఘాట్లు పెట్టేసుకొని తినేసేయచ్చండి. ఊరికే తినే క్యారెట్ కాకుండా మధ్య మధ్యలో పిల్లలకి ఇలా వెరైటీస్ చేస్తే చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేది మాత్రం నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను ఇప్పుడు ఒక పీస్ అయితే చూస్తున్నా చూడండి, ఇది ఎంత జల్లీ జల్లీ లాగా ఉందంటే స్వీట్ చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చూస్తుంటే అయితే నోరు ఊరుతుందండోయ్. చూసారు కదా ఎంత చక్కగా జల్లి జల్లీలాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.